వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మహాలయ పక్షాల్లో ఆచరించాల్సిన విధి విధానాలు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు మహాలయ పక్షాలు, ఆబ్దిక కర్మలు ఎలా ఆచరించుకోవాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భాద్రపద బహుళ పాడ్యమి నుండి భాద్రపద బహుళ అమావాస్య వరకు ఉండేటువంటి వాటిని మహాలయ పక్షములు అంటారు. ఈ మహాలయ పక్షాల్లో ఈ 15 రోజుల పాటు పితృదేవతలు సూక్ష్మ రూపంలో సంచరిస్తూ ఉంటుంటారు. నిజానికి అర్హత కలిగినటువంటి ప్రతి బ్రాహ్మణోత్తముడు ప్రతినిత్యము కూడా దేవతర్పణము, ఋషితర్పణము, పితృతర్పణము, బ్రహ్మయజ్ఞం ఇవి ఆచరించుకోవాలి. ఇవి ఆచరించకుండా నేను చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అనుకున్నటువంటి వారు కనీసం ప్రతి మాసంలో పౌర్ణిమ రోజు, అమావాస్య రోజు, పక్షానికి ఒక రోజు వీరు పితృపక్షాదుల్లో కాకుండా ప్రతి మాసంలో కూడా పక్షానికి ఒక రోజు పితృతర్పణం అనేది వదలాలి. లేదు నేను ఏమీ చేయలేను అనుకునే సందర్భంలో వారు మహాలయ పక్షాదుల్లో ఆబ్దిక కర్మ తండ్రి తిథి రోజైనా తల్లి తిథి రోజైనా చేయవచ్చు. ఇలా ఈ రెండూ కూడా ఆ తిథులలో చేయలేకపోతున్నాము, ఇబ్బందులు ఏర్పడ్డాయి అనుకునేటువంటి వారు చివరకు అమావాస్య రోజు మహాలయ పక్ష శ్రాద్ధం అనేది ఆచరించుకోవచ్చు. ఈ మహాలయ పక్ష శ్రాద్ధంలో తల్లి వైపు, తండ్రి వైపు, మేనమామలు, మేనత్తలు, పెదనాన్నలు, చిన్నాన్నలు, బావమర్దులు, అత్తమామలు మొదలగు వారంతా కూడా ఆప్త బంధువు, గురువు, ఆప్తమిత్రుడు మొదలగు వారందరికీ కూడా మహాలయ పక్ష శ్రాద్ధం అనేది ఆచరించుకోవచ్చు. ఇలా ఆచరించడంలో మనకు అసలు వీలు పడటం లేదు, నేను అంత చేయలేకపోతున్నాను, ఇంట్లో ఆబ్దిక కర్మ పెట్టలేకపోతున్నాను అంటే విడివిడిగా స్వయం పాకాదులు సిద్ధం చేసి 3 సెట్లుగా చేసి వాటిని సంకల్పం చేసి బ్రాహ్మణోత్తమునకు కన్యాగతే సవితరి అషాఢ్యాది పంచమాపరపక్షే సకృన్మహాలయ శ్రాద్ధాంగభూతం సంకల్పశ్రాద్ధాఖ్యం కర్మ కరిష్యే అనే మంత్రాన్ని సంకల్పం చేస్తూ సంకల్ప శ్రాద్ధంగా చేసి బ్రాహ్మణోత్తమునకు ఆమదానము, దాన్ని ఆమశ్రాద్ధం అని కూడా అంటారు. అలా చేసి పితృతర్పణాదులు వదిలిపెట్టడం వల్ల కూడా మహాలయ పక్షం చేసిన ఫలితం మనకు కొంతమేర లభిస్తూ ఉంటుంది. కానీ నిజానికి మహాలయ పక్షం అనేది తీర్థాదుల్లో, నదీ తటాకాదుల్లో పెట్టడం చాలా శ్రేయస్కరం. అలా వీలు పడని పక్షంలో గృహంలోనైనా పెట్టుకోవచ్చు. గృహంలో పెట్టుకున్న సవ్యంగా అన్ని విధమైనటువంటి కార్యక్రమాలు మనం ఆచరించుకోవచ్చు. ఇలా ఆచరించుకొని మహాలయ పక్షాదుల్లో సంకల్ప శ్రాద్ధం కానీ, తీర్థశ్రాద్ధం కానీ, ఇంట్లో మహాలయ శ్రాద్ధం కానీ ఇలాంటివి ఆచరించుకొని పితృదేవతలను సంతృప్తి పరచాలని కోరుచున్నాం. పితృదేవతలను సంతృప్తి పరచడం వల్ల వంశవృద్ధి కలగడము, అలాగే సత్సంతాన సౌభాగ్యం కలగడం, సత్సంతానం ఉన్నటువంటి వారు వంశవృద్ధితో పాటుగా సంతానము వృద్ధి పొందడం, వారికి చక్కని విద్యా బుద్ధులు, ఉద్యోగాది ప్రాప్తులు, మంచి వివాహం, వారికి పిల్లలు కలగాలి. ఇవన్నీ అంటే పితృదోషాదులు అనేటువంటివి ఉండకూడదు. అలాంటివి ఉండకూడదంటే ఇలాంటి మహాలయ శ్రాద్ధాదుల్లో ఆబ్దిక కర్మ నిర్వర్తించడం వల్ల సకల విధాలైనటువంటి దోషాదులు పోతూ ఉంటాయి. మరిన్ని వివరాలు తర్వాత కార్యక్రమాలలో తెలియజేసుకుందాం. ఓం స్వస్తి.